భారతదేశం మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభైవ పుట్టినరోజు వేడుకలను భీమవరంలో కాంగ్రెస్ పార్టీ అంకెం సీతారాం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భీమవరంలోని గునుపూడి సెంటర్లో ఏర్పాటు చేసిన నూతన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రాజకీయాలకు అతీతంగా ప్రజాప్రతినిధులు పాల్గొని ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు, భీమవరం శాసన సభ్యులు పులపర్తి రామాంజనేయులు, మాజీ మంత్రి కనుమూరి బాపిరాజు, జనసేన పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరాజులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కొయ్యే మోషేన్ రాజు మాట్లాడుతూ రాజీవ్ గాంధీతోనే టెలికాం రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయని, దేశ సమగ్రత కోసం ప్రాణాలర్పించిన మహనీయుడు రాజీవ్ గాంధీ అని అన్నారు. ఎమ్మెల్యే అంజీబాబు మాట్లాడుతూ అందరికీ ఆదర్శంగా ఉండే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం గొప్ప విశేషమని అన్నారు. నాటి రాజీవ్ గాంధీ పాలనలో తీసుకున్న నిర్ణయాలు దేశంలో సాంకేతిక టెలికాం రంగానికి బలమైన పునాదులు వేశాయని, తండాల నుంచి పట్టణాల వరకు ప్రజలు మొబైల్ ఫోన్లను ఉపయోగిస్తూ ఈరోజు ప్రపంచాన్ని గుప్పెట్లో పెట్టుకుంటున్నారంటే దానికి కారణం రాజీవ్ గాంధీ పాలనా సంస్కరణల ఫలితమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో వబిలిశెట్టి కనకరాజు, బండి రమేష్ కుమార్, వబిలిశెట్టి రామకృష్ణ, జంపన సుబ్రహ్మణ్యరాజు, బాదరాల పుల్లేశ్వరరావు, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ. నన్ను నన్ను కిందకి దీపండి, కిందకి దీపండి, చాలా కిందకి వచ్చేయండి. నాన్న బాబాయ్, నాన్న గాంధీ గారు జోహార్ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, జోహార్ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, జోహార్ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ. విగ్రహావిష్కరణకి చేసిన అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. కనకరాజు దండయండి, కిందకి వచ్చేయండి, మిగతా కిందకి వచ్చేయండి, కిందకి వచ్చేయండి. అమ్మాయ లోపల రైట్. పెద్దలంతా ఒకసారి ఇక్కడికి వస్తే ఒక పది నిమిషాల కార్యక్రమం ఉంటుంది. దైవం దగ్గర రమ్మని కోరుతున్నాం. జాతి గౌరవం తెచ్చినటువంటి ఆ కుటుంబాలందరికీ కూడా మేము పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాం. బాపిరాజు గారి ఫోన్ ఎక్కడ చూడండి.
కూడా రాజీవ్ గాంధీ గారు అంటే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. ఎంచేతంటే ఆయన పరిపాలించినప్పుడు ఒక కులాలతో కానీ, మతాలతో కానీ, ప్రాంతాలతో కానీ సంబంధం లేకోకుండా, అలాగే పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి మహానుభావుడు. అలాగే అనేక మంది చెప్పారు, ఈ రోజున యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ దేశంలో అయితే యువత ఆలోచన ఉంటుందో ఆ దేశం బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి మరి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఓటుని పద్దెనిమిది సంవత్సరాలు తీసుకురావటం కానీ, లేకపోతే ఈ దేశంలో మరి ఈ రోజున అనేక మంది పిల్లలు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, బ్రిటన్లో, ప్రపంచ దేశాల్లో మన భారతదేశం యొక్క యువత పనిచేస్తుందంటే కనుక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో దానికి ఏకైక ప్రధాన కారణం కాదు, ఏకైక కారణం రాజీవ్ గాంధీ గారు. ఈరోజు నిన్న కుటుంబాలు ఈ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుందంటే కనుక దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్ చెప్పడం లేకపోతే ఎవరు చెప్పడం కాదు. ఆనాడు పార్లమెంట్లో బీజేపీ తరఫున ఉన్నటువంటి ప్రమోద్ మహాజన్ గారు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం అభివృద్ధి చెందిందంటే కనుక ఏకైక కారణం మరి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి బీజేపీలో ఉన్న ప్రముఖ నాయకుడు ప్రమోద్ మహాజన్ గారు చెప్పారంటే దాని యొక్క ప్రాధాన్యత ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అలాగే అనేక విషయాల్లో మరి తల్లి మరణించిన తర్వాత రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేకపోయినప్పుడు కూడా ఆయన వచ్చి నిలబడి మరి ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మరి కాపాడారు, ఈ దేశాన్ని కాపాడారు. ఎంచేతంటే ఒక హత్యకు గురైనటువంటి ప్రధానమంత్రి సడన్గా పోతే దేశంలో అనేక రకాలైన అల్లకల్లోలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఎటువంటి అల్లకల్లోలు లేకోకుండా ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన యొక్క పరిపాలనకు మెచ్చి నాలుగు వందల స్థానాలు ఈ పార్లమెంట్లో ఐదు వందల చిల్లర ఉంటే నాలుగు వందల సీట్లని ఐదు వందల నాలుగు వందల చిల్లరే సీట్లని ఆ యొక్క రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో ఈ పార్లమెంట్లో ఇచ్చారంటే కనుక ఆయన యొక్క గొప్పతనం ఎటువంటిదో మనం అర్థం చేసుకోవాలి. అలాగే మరి వరదలు ఎనభై ఆరు ఎనభై ఏడు వరదలు వచ్చినప్పుడు ఆయన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పర్యటించినప్పుడు మరి ఈ రోడ్డు అంటానే ఆయన పర్యటించడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు పక్కన కూర్చుంటే రాజీవ్ గాంధీ గారు స్వయంగా జీపును నడుపుకుంటూ ఇక్కడ రావటం జరిగింది. ఆ రోజున మరి సుభాష్ చంద్రబోస్ గారు ఆ కార్యక్రమాన్ని నడిపించడం కూడా జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు మరి మేమందరం కూడా ఎంతగానో బాధపడ్డాం. బాధపడటం అంటే నేను తాతాజీ గుడిదిప్ప మీద ఆ నైటు మరి కింద పడి పొర్లి పొర్లి ఏడిచినటువంటి పరిస్థితి. ఎంచేతంటే మా తల్లిదండ్రులు
రాజీవ్ గాంధీ గారంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. A dynamic leader of Indian Prime Minister.
ఈ రోజున మన యువత అంతా కూడా ఉద్యోగాల్లో ఉండి సాఫ్ట్వేర్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ గారు వేసిన విత్తనం. ఆ మహానుభావుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి తీసుకువచ్చి ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని ఆ రోజుల్లో మామూలు ఫోన్ లేని రోజుల్లోనే ఈ సిస్టాన్ని తయారు చేసి ఈ సాఫ్ట్వేర్ని ప్రపంచానికి వెలుగెత్తి చూపించిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. వారు ఇరవై ఒక్క సంవత్సరాలున్న యువకుడికి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు ఇప్పించి యువత రాజకీయాల్లోకి రావాలి, ఈ రాష్ట్రాలు ఈ దేశాలు బాగుండాలి అనే ఆలోచనతో నడిచిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ. అతి చిన్న వయసులో భారతదేశంలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ. మంచి అందగాడు కూడాను. అంత అందమైన విగ్రహం చూస్తే మగవాళ్లే ఎంత అందంగా ఉంటాడు ఈయన అనిపించేది. అటువంటి అందంగా ఉండేవాడు ఆయన. అటువంటి మహనీయుని మరి ఆ దుర్మార్గురాలకి చేతులు ఎలా వచ్చినాయో కాల్చి బాంబుతోటి చంపేయటం జరిగింది. ఆయన లేకపోవటం అనేది మన దేశానికి తీరని లోటు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. పార్టీలతో సందేహ భేదం లేకుండా నేను చెబుతున్నాను. ఆయన ఆలోచన ఒకటే, రాజకీయాలు కాదు. మా తాత ప్రధానమంత్రి చేశాడు, మా అమ్మ ప్రధానమంత్రి చేసింది, నేను ప్రధానమంత్రి చేశాననే గర్వం ఆయనలో ఎక్కడ ఉండేది కాదు. ఈ దేశం బాగుండాలి, ప్రపంచ దేశంలో భారతదేశం నెంబర్ వన్ దేశం అవ్వాలి, ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం మీద ఆధారపడి ఉండాలి అని ఆలోచనతో నడిచిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు.
అలాగే ఉండండి సార్, ఒకసారి సార్. ఓకే.